ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డి మీద తీవ్రంగా ద్వేషం చూపించారు, తీవ్రంగా విషం కక్కారు. ఎందుకు? ప్రతి సచివాలయానికి లేదంటే ప్రభుత్వ కార్యాలయాలు ఏవైతే ఉన్నాయో విలేజ్ క్లినిక్ల దగ్గర నుంచి సచివాలయాల దగ్గర నుంచి అన్నీ కూడా గ్రామ వార్డు సచివాలయాలు అన్నిటికీ కూడా స్కూళ్ళకి వాళ్ళ రంగులు వేసుకుంటున్నారని కదా, వాళ్ళ రంగుతో పాటు Jagan బొమ్మ వేసుకుంటున్నాడు కదా, అప్పుడు వాళ్ళు విమర్శించారు. ఇదేం పిచ్చి అనుకున్నారు. నిజంగా అదేం పిచ్చి అని అందరూ అన్నారు, మేము కూడా అన్నాం. జగన్మోహన్ రెడ్డికి బొమ్మలు పిచ్చి ఏంటి, రంగులు పిచ్చి ఏంటి అని. మరి ఇమీడియట్గా అధికారంలోకి వచ్చినంత వెంటనే ఏం చేశారు వీళ్ళు? ఆ రంగులు మార్చేశారు. చివరికి విజయవాడలో ఆయన ఎన్టీఆర్ యూనివర్సిటీ పేరు మారిస్తే మొన్న అధికారంలో రాగానే ముందు మళ్ళీ దాన్ని చెరిపేసి ఇమీడియట్గా పేరు మార్చుకున్నారు కదా. అంటే అప్పుడు జగన్మోహన్ రెడ్డి చేస్తే అది తప్పే, ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి చేసింది తప్పే. జగన్మోహన్ రెడ్డి చేస్తే ఏంటి, ఆయన చేసింది తప్పే. కానీ ఇప్పుడు వీళ్ళు చేస్తుంది ఏంటి ఇక్కడ చూడాలి. ఇక్కడ పెదకూరపాడు దగ్గర ఈ ఇది చూస్తే మీకు ఇక్కడ ఈ బొమ్మ చూడండి, పూర్తిగా ఎల్లో కలర్ వేసేస్తున్నారు బిల్డింగ్లకి. ప్రభుత్వ భవనాలకి వైఎస్ఆర్ రంగులు అప్పట్లో వేస్తున్నారని చెప్పి గగ్గులు పెట్టిన టీడీపీ నాయకులు ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత వరుసగా వాళ్ళు ఏంటిది పరసత్యాలూరు ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం లిమిటెడ్ భవనాలకు పసుపు రంగులు వేశారట. ఈ నెల ఇరవై ఏడవ తేదీన నూతన అధ్యక్ష ప్రమాణ స్వీకారాన్ని పురస్కరించుని తెలుగు తమ్ముళ్ళు ఈ అత్యుత్సాహం ప్రదర్శించారు అనేది. వాస్తవానికి దశాబ్దాల చరిత్ర కలిగిన ఈ భవనాలకు రాజకీయ రంగు పులవడంపై గ్రామస్తులు అసహనం వ్యక్తం చేస్తున్నారు. అయితే ఒకటి, ఈ వార్త సాక్షి రాయడం కొంచెం వింత, ఎందుకంటే అప్పుడు వాళ్ళ రంగులు వేసుకున్నప్పుడు రాసుకోలేదు కదా, ఇప్పుడు వీళ్ళ రంగులు వేస్తే రాస్తారు. ఇది ఒక ఇది రాజకీయం. కాకపోతే ఇక్కడ ప్రజలకి అసహ్యం పుట్టే రాజకీయాలు ఇవే. వాళ్ళు వస్తే వాళ్ళ రంగులు వేసుకుంటారు, వీళ్ళు వస్తే వీళ్ళ రంగులు వేసుకుంటారు. ఆ రంగులు వేసుకోవడం అయితే మానరు. ఆ రంగుల ఖర్చులు ఒక రకంగా అదనపు ఖర్చు అనమాట ప్రభుత్వానికి, ఎవడో మానడు. కాకపోతే విమర్శించుకోవడానికి మీరు చేశారని మీరు రేపొద్దున వీళ్ళు వస్తే మళ్ళీ జరిపేసి ఆ బ్లూ రంగులు వేసుకుంటారు, మళ్ళీ వస్తే ఇంకా మారుతూ ఉంటాయి ఇలాగా. అంతే తప్ప ఫిక్స్డ్గా ఒక రంగు అనేది ఉండదు, మార్చుకుంటా మార్చుకుంటూ ఉంటారు, ఎవరికి నచ్చిన రంగులు ఆడేసుకుంటారు. కాకపోతే ఇప్పుడు మళ్ళీ దీని మీద ఒక రాజకీయం.